ఉన్నది ఉన్నది.
తిరిగిన ఆ పగతోటి తీసేసి పోయిన నెల పింఛన్ రావాలి, ఈ నెల రావాలి. ఇప్పుడు 2 నెలల పింఛన్ కావాలి, లేకపోతే ఇంటి కాడికి వచ్చి నేను ఏదైనా చేయదలుచుకుంటా.
పేరు మీద ఈడ బిడ్డలు వస్తారు.
అందరికీ తెలుసు.
మా పిల్లలకి ఏం పెట్టి పోషిస్తారు? పోషించారు. అంతే. ఏమైనా అసలు కూడా సమస్య లేదు. ఒక్కింట్లో భర్త వస్తుంది, భార్యకు వస్తుంది, బిల్లు చేయడానికి వస్తుంది. ఇప్పుడు మేము చేసిన వాళ్ళకి ఎందుకు రాడు? ఇగో ప్రూఫ్ తీసుకురామంటే మేము ప్రూఫ్ తీసుకొచ్చి ఇంతకంటే ప్రూఫ్ ఇక మా దగ్గర ఏం లేదు. ఇక మా ప్రాణాలు.
ముందు రా, ముందు రండి, కాదు.
నంబర్ కార్ఖానా. నాకు పింఛన్ పోయింది, 3 నెలలు అవుతుంది. ఈ నెలతోని పింఛన్లు లేవు. కలెక్టర్ దగ్గరికి పోయినాం, మీకు కరెక్ట్ జరుగుతుందమ్మా అన్నాడు. సంత పిలిచి మొన్న అద్దనంగా 2000 ఇచ్చిండ్రు, తీసుకున్నాము. అవి తీసుకున్న తర్వాత కూడా మాకు న్యాయం జరగలేదు. మాకు న్యాయం జరుగుతుంది గ్రామ పంచాయతీలో వచ్చేసినాం. ఇంతే సంగతి. మాకు కఠిన చర్యలు తీసుకునాలి, మాకు మంచిగా జరగాలి అంతే. మా కార్ఖానా నుంచి 1 నంబర్ నుంచి మా అక్క నేను వచ్చినాం. తంబు పెట్టకుండా జేబు నుంచి ఇచ్చిండు. ఏం కాదని అన్నాడు. ఏం కాదు మీరు తీసుకోండి, నేనున్న వచ్చే నెల నుంచి రన్నింగ్ వస్తుంది మీకు అక్క, ఏం కాదు, మాకు సీనన్న పంపించిండు అని అన్నాడు. ఇంట్లో ప్రకాష్ వాళ్ళంతా ఎవరో ఉందో మాకు తెలియదు. కఠిన చర్యలు మీరు తీసుకునాలి అంతే, మాకు న్యాయం జరగాలి.
కౌన్సిలర్ శ్రీను ఎలక్షన్లల్లా వేరే పార్టీ నుంచి తిరిగినందుకు మై పెన్షన్లు 33 మంది కట్ చేసిండు. మాది 7వ వార్డు, 7వ వార్డులో కూడా ఇద్దరు తీసేసిండు, కక్షతోటి తీసేసిండు. అక్క బిడ్డతో వరుసగా తిరిగినందుకు మై పెన్షన్లు కట్ చేసిండు. నేను వేరే పార్టీలో తిరిగిన. ఖచ్చితంగా ఇయ్యాలి. ఇప్పుడు పోయిన నెలది ఈ నెల కూడా ఇయ్యాలి, 2 నెలలు కూడా ఇయ్యాలి. లేకపోతే వాని ఇంటి ముంగటి పోయి ఏదైనా చేసుకొని అయినా గ్యాస్ నూనె పోసుకొని అయినా ఇది చేసుకో.
రిగార్డింగ్ this 33 పెన్షన్దారులు ఏవైతే కట్ అయిపోయినాయో దాన్ని అనుసరించి వారు పై అధికారుల వద్దకు వెళ్ళడం జరిగింది. వీరందరివి కూడా తిరిగి ఎంక్వైరీ చేసి రోల్ బ్యాక్ చేసేసి మళ్ళీ తిరిగి వాళ్ళకి పెన్షన్స్ వచ్చే విధంగా మళ్ళీ వాళ్ళ ఆధార్ కార్డ్స్ ప్లస్ వాళ్ళవి ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా రీవెరిఫై చేస్తూ రోల్ బ్యాక్ గురించి వారు సార్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి వెళ్ళారు.